Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న భారీ నిర్మాణాలు, భవన నిర్మాణాలు జరుగుతున్నాయి. Judge bungalows, M L A quarters, minister quarters పనులు ఇవి ఏ విధంగా జరుగుతున్నాయి ఈ వీడియో కంప్లీట్గా తెలుసుకుని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా ఏపీసీఐడి దాని అనుబంధ సంస్థలో నాలుగు బిల్డింగ్ నిర్మాణ పనులు కూడా సాగుతున్నాయి. అవి కూడా వీడియోలో చూద్దాం. ఈ లోపల ఒక లైక్ బటన్ అయితే కొట్టండి అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే ఏపీసీఐడి బిల్డింగ్ దాని అనుబంధ సంస్థల ముందర అయితే ఇక్కడ నిర్మాణ పనులు చాలా వేగం పుంజుకున్నాయి. ఏపీసీఐడి బిల్డింగ్ దాదాపు అక్కడ నిర్మాణం పూర్తయిపోయింది. వాళ్ళకు సంబంధించిన నిర్మాణాలు మరో నాలుగు ఇక్కడ జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా ఈ బిల్డింగ్స్, ఇవి దాదాపు రెండు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి నైంటీ పర్సెంట్. మిగతా నిర్మాణం సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. కొత్తగా నిర్మాణం చేస్తున్నారు, అది కూడా ఫార్టీ పర్సెంట్ అయిపోయింది. చూడండి ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది వర్కర్స్ అయితే వర్క్ చేస్తూనే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా రెగ్యులర్గానే పనులు సాగుతున్నాయి. ఇక్కడ ఈ నిర్మాణాలు చేస్తున్న ఎన్సెన్స్ వాళ్ళనమాట కాంట్రాక్టు. మొత్తం ఫ్యాబ్రికేట్ డిజైన్తో ఇవి చేస్తున్నారు నాలుగు నిర్మాణాలు. మొత్తం ఐరన్స్ అనమాట, వాటికి పెయింటింగ్ వర్క్ అయితే ఇక్కడ చేస్తున్నారు. మొత్తము చూడొచ్చు ఎంతమంది ఉన్నారు ఇక్కడ. చాలామంది లోపల బయట కూడా చాలామంది ఉన్నారు. వర్క్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఇది మూడో బిల్డింగ్. అక్కడ మనకు ప్లాస్టరింగ్ వర్క్ అయితే జరుగుతుంది పైన ఎక్స్టర్నల్ ఇంటర్నల్ వర్క్తో పాటు. సో నాలుగు భవనాలు ఇదే సేమ్ డిజైన్తో అయితే ఉంటాయి. దాని పక్కనే మనకి ఏపీసీఐడి బిల్డింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చి మనకు సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటుంది అనమాట ఇది ఈ నిర్మాణాలు. సో ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మొత్తం పనులు పూర్తి చేయడానికి వాళ్ళు వేగం పెంచారనమాట. దాదాపు ఈ డిసెంబర్లో ఒక మొత్తం దాదాపు ఫినిష్ చేయాలని చెప్పి సో వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే ఎక్స్టర్నల్ డిజైనింగ్ వర్క్ అయితే చేస్తున్నారు చూడండి కార్మికులు ఇక్కడ. ఇక్కడ జేసీబీ కూడా వస్తుందన్నమాట ఇక్కడ. సో ఈ సీడ్ యాక్సెస్ రోడ్ పక్కన అయితే అద్భుతమైన నిర్మాణాలు భలే కనిపిస్తున్నాయి ఇప్పుడు, చాలా బాగుంది. ఈ నిర్మాణాలు అతి కొద్ది రోజుల్లో ఈ నెలల్లో ఈ నిర్మాణాలు నిర్మించారనమాట. దాదాపు ఆరు నెలలు పైన ఈ నిర్మాణాలు ఇలా డిజైన్ చేసి ఇలా నిర్మాణాలు వేగం ఉంచుకొని ఇలా మనకు కనిపిస్తున్నాయి అన్నమాట. దాదాపు ఆరు నెలల టైంలోనే ఇంత మార్పు అయితే వచ్చింది ఇక్కడ. ఏపీసీఐడి బిల్డింగ్ ముందరనమాట సీడ్ యాక్సెస్ రోడ్డు.
జూమ్ చేసి చూడండి, ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడ. సో ఇక్కడ లోపల కూడా చాలా వర్క్ చేస్తున్నారు, లోడ్ చేస్తున్నారు. అక్కడ జేసీబీ వర్క్ చేస్తున్నారు. ఇది వచ్చి minister quarters N eleven road పక్కన అనమాట. ఇక్కడ మనకు మినిస్టర్ క్వార్టర్స్, జడ్జి బంగ్లాస్ కూడా చాలా మంది నిర్మాణ పనులు అయితే ఇక్కడ చేస్తున్నారు, మీరు చూడవచ్చు. ఈ భవన నిర్మాణాలు కూడా చాలా వేగంతో చేస్తున్నారు ఇక్కడ. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ, కార్మికులు వర్క్ చేస్తున్నారు ఇక్కడ. అదేవిధంగా మనకు ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళు కూడా, కేమీ వాళ్ళు కూడా ఇక్కడ కొన్ని నిర్మాణాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మనకు ఎమ్మెల్సీ టవర్స్ పక్కనే ఉంటుందన్నమాట ఇది. ఇది రాయపూడి రోడ్ పక్కనే అనమాట ఇవి నిర్మాణాలు. ఎన్ లెవెన్ రోడ్ పక్కనే ఉంటుంది ఇది. మొత్తం ఐరన్స్ లోడ్స్ లోడ్ లోడ్ దింపేశారు ఇది. దీని పక్కనే మనకి N eleven under drainage water system కూడా వర్క్ చేస్తున్నారు. దాని పక్కనే ఈ నిర్మాణాలు, భవనాలు ఇక్కడైతే వర్క్ చేస్తున్నారు. ఇక్కడ కూడా నీకు ground floor work, ceiling work start చేస్తున్నారు, స్లాబ్ వర్క్. ఇప్పుడు చాలామంది వర్కర్స్ను అయితే పెంచేశారు వేగము. వర్క్ చాలా వేగం పెరిగింది కంపేర్ టు లాస్ట్ డేస్లో ఇప్పటికి అప్పటికి కంపేర్ చేసుకుంటే. వర్కింగ్ కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే బాగా కనిపిస్తుంది. ఈ భవన నిర్మాణాలు చాలా వేగం అయితే చేస్తున్నారు. ఇంకా లోపల ఉన్నాయి ఇవి ఇక్కడ మనకు బయట ఇక్కడ మాత్రం తీస్తున్నాము. అక్కడ కూడా చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు. సో వీడియోలో మీకు కనిపించకపోవచ్చు, కానీ ఇక్కడ వర్క్ మాత్రం చాలా వందల మంది వర్క్ అయితే చేస్తున్నారు ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర అయితే. ఈ మినిస్టర్ క్వార్టర్స్ అనమాట. జడ్జి బంగ్లాస్ కూడా ఇక్కడే ఉంటాయి పక్కనే. చూడండి ఇక్కడ మొత్తం ఈ భవన నిర్మాణం ఎలా చేస్తున్నారు, స్లాబ్ వర్క్ ఇక్కడ. ఇక్కడ కొన్ని నిర్మాణాలు వాళ్ళు ఉండడానికి అవి షెడ్లు నిర్మించారనమాట కార్మికులు. అవి బ్లూ కలర్ కనిపిస్తున్నాయి కదా చూడండి. ఇంకా జూమ్లో చూపిస్తున్నాను ఇక్కడ.
చూడు ఎంతమంది ఉన్నారు చూడండి. ఈ కొన్ని నిర్మాణాలు ఫౌండేషన్ వేస్తున్నారు అనమాట. ఇక్కడ కొన్ని మొత్తం స్టోర్ చేసుకున్నారు ఇసుక, కమ్మీలు, ఐరన్స్ మీరు చూడొచ్చు. జేసీబీ కూడా అక్కడ ఉంది. సో రాబోయే ఒక ఆరు ఏడు నెలల్లో మనకైతే ఒక ముఖ్య చిత్రం బాగా మారిపోతుంది అమరావతిలో. ఈ బిల్డింగ్స్ దగ్గర అయితే చాలా మార్పులు అయితే కనిపించబోతున్నాయి. సో చాలామంది కార్మికులు ఇంకా ఎక్కువ పెంచి కూడా వర్క్ అయితే చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. చూస్తున్నారు కదా, ఇది ఎమ్మెల్సీ క్వార్టర్స్, దాని పక్కనే ఉన్నాయన్నమాట బిల్డింగ్స్, టవర్స్ ఇవి. ఇక్కడ ఒక పెయింటింగ్ వర్క్స్ కూడా చేస్తాను పైన చూడండి, మీరు జూమ్ చేసి చూపిస్తాను. అప్పట్లో ఇవి ఈ స్టేజ్కి వచ్చి నిలిచిపోయి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేశారు, విండోస్ వర్క్ ఇవి. ఇది ఏపీసీఐడి వెనక్కి ఉంటుంది అనమాట బిల్డింగ్స్ ఇవన్నీ. రాయపూడికి వెళ్ళే రూట్లో ఉంటాయి ఇవన్నీ బిల్డింగ్స్. ఇక్కడ పెయింటింగ్ వర్క్ చేస్తున్నారు అక్కడ. ఇది లాంగ్ జూమ్ అనమాట, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది కింద కూడా ఉన్నారు చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళేదానికి పర్మిషన్ లేదు, సో అందుకని నేను చాలా దూరంలో నుంచి చూపిస్తున్నాను ఏ విధంగా వర్క్ జరుగుతుంది. కింద నుంచి ఉంది చూడండి, అక్కడ వర్క్ కనిపిస్తున్నారు కదా. సో లోపల వర్క్ అయితే జరుగుతుంది. ఇలాంటి టవర్స్ చాలా భారీగా ఉన్నాయి, వాటిలో అన్నింటిలో వర్క్ అయితే జరుగుతుంది. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.